నమస్కారం. జై శ్రీమన్నారాయణ. కొంతమంది ఉద్దేశపూర్వకంగా మనల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. దానికి మనం లొంగిపోతే మనల్ని ఆధారం చేసుకొని వాళ్ళ పనులు పూర్తి చేసుకుంటారు. రామాయణంలో ఒక సంఘటన చూస్తే ఈ విషయం మనకు బాగా అర్థమవుతుంది. శూర్పణఖ రాముడి అందాన్ని చూసి మోజుపడింది. తనను పెళ్లి చేసుకోమని రాముడిని అడిగింది. రాముడు అందుకు ఒప్పుకోలేదు. రాముడి పక్కనే ఉన్న సీతను చూసింది. ఈమె ఉండడం వల్లే కదా రాముడు తనను నిరాకరిస్తున్నాడు అని భావించింది. సీత మీద కోపం వచ్చింది. సీతే లేకపోతే రాముడు తనను అంగీకరిస్తాడు అనుకున్న శూర్పణఖ సీత మీద దాడికి దిగింది. ఆమె సీతకు అపకారం చేస్తుందేమోనని రాముడు లక్ష్మణుడి వైపు చూశాడు. ఆయన శూర్పణఖ ముక్కు చెవులు కోశాడు. అలా తెగిన ముక్కు చెవులతో శూర్పణఖ జనస్థానానికి వెళ్ళి కరదూషణాదులకు చెప్పుకుంది, ఏడ్చింది. వెంటనే వాళ్ళు 14,000 మంది రాముడి మీదికి ఒక్క పెట్టున దండెత్తి వచ్చారు. అంతమందిని 1.5 ముహూర్త కాలంలో రాముడు మట్టుపెట్టేశాడు. అందులో ఒక్కడు అకంపనుడు, వాడు మాత్రం తప్పించుకొని పోయి రావణుడికి జరిగిన విషయం అంతా చెప్పాడు. అదే సమయంలో శూర్పణఖ కూడా తనకు జరిగిన పరాభవాన్ని చెప్పింది. అది విన్న రావణుడు సహాయం కోసం మారీచుడి దగ్గరికి వెళ్ళాడు. మారీచుడి దగ్గరికి రావణుడు 2 సార్లు వెళ్ళాడు. ఇది మొదటిసారి వెళ్ళాడు. రాముడి మీదికి పోవడం మంచిది కాదు, వద్దు అని రావణుడికి మారీచుడు మంచి మాటలు చెప్పి పంపించేశాడు. అప్పుడు శూర్పణఖ రావణుడి దగ్గరకు వచ్చి, నువ్వు అసలు రాజువేనా? నువ్వు వీరుడివేనా? ధైర్యం ఉన్న రాజువేనా? పరాక్రమవంతుడివేనా? ప్రజలను రక్షించేవాడివేనా? ఖరదూషణాదులు చంపబడ్డారని తెలిసి కూడా ఏం చేయకుండా కూర్చున్నావు? ఇది రాజధర్మమేనా? ఇది నీతి అవుతుందా అని రావణాసురుణ్ణి బాగా రెచ్చగొట్టింది. ఆ తర్వాత రాముడి అందాన్ని వర్ణించింది, లక్ష్మణుడి అందాన్ని వర్ణించింది, సీతను వర్ణించింది. అయినా సరే రాముడి వింటున్నాడు కానీ ఏమీ కదలలేదు. ఎన్ని విధాలుగా చెప్తున్నా వింటున్నాడు. అప్పుడు ఇంతటితో ఆగితే పని కాదని సీత అందాన్ని బాగా వర్ణించింది. ఇంకా సీత లాంటి అందగత్తె నీ దగ్గర ఉండవలసింది కదా, ఆమె రాముడికి తగింది కాదు, నువ్వు ఉంచుకోవాలి. అలాంటి సీతను వదిలిపెట్టి ఎలా ఉంటున్నావు?
అని ఇంకా రెచ్చగొట్టింది. అంటే రావణుడి బలహీనతను గుర్తించి దాన్ని రెచ్చగొట్టింది. అప్పుడు రావణుడు రెండవసారి మారీచుడి దగ్గరికి వెళ్ళాడు. ఈసారి కూడా మారీచుడు మళ్ళీ మంచి మాటలు చెప్పాడు. 3 సర్గల దాకా రామాయణంలో మారీచుడు ఉపదేశాలు ఉంటాయి. కానీ ఎంత చెప్పినా రావణుడు వినలేదు. బెదిరించాడు. నాకు సహాయం చేసే తీరాలి అని ఒత్తిడి చేశాడు. వెళితే రాముడి చేతిలో, వెళ్ళకపోతే వీడి చేతిలో చనిపోవాలి అని మారీచుడికి అర్థమైంది. వీడి చేతిలో చావడం కంటే రాముడి చేతిలో చావడం ఉత్తమం అనుకున్నాడు. సరే, నేను ఇప్పుడే పోతాను అని బయలుదేరాడు. ఇందులో మనం గుర్తించాల్సిన విషయం ఏమిటంటే, శూర్పణఖ నీతి, న్యాయం, ధర్మం, రాజధర్మం, వీరధర్మం, ప్రజాధర్మం ఇవన్నీ మాట్లాడింది. వాస్తవానికి ఆమెకు వీడి గురించి బెంగే లేదు. తన పని కావాలి, అందుకోసం రావణునితో ఇన్ని మాటలు మాట్లాడింది. రావణుడు సీతను తీసుకురావడానికి ఇవన్నీ మాట్లాడింది. సీత లేకపోతే రాముణ్ణి తను వివాహం చేసుకోవచ్చు అని ఆమె భ్రమ. అందుకే రావణుణ్ణి రెచ్చగొట్టింది. మొదట రావణుడు చలించలేదు. ఆఖరికి వాడి బలహీనత మీద దెబ్బ కొట్టాక వాడు రెచ్చిపోయాడు. వాడితో కావలసిన పని చేయించింది. ఇట్లానే మన చుట్టూ కూడా చాలామంది ఉంటారు. మన మిత్రుల్లాగానే ఉంటారు, మనతో మాట్లాడుతూనే ఉంటారు. వాళ్లకు కావాల్సిన పని మనం చేయడం కోసం మనల్ని రెచ్చగొడతారు. వాళ్లకు కావాల్సిన పని గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతుంటారు. దాంట్లో మనం జాగ్రత్తగా తప్పించుకోవాలి. ముందు మన దగ్గర ఎటువంటి దురాశలు ఉండకూడదు. ఒకవేళ ఏదైనా దురాశ ఉంటే దానిని వాళ్ళు రెచ్చగొట్టి మనల్ని అనుకూలంగా మార్చుకుంటారు. కాబట్టి మనం ముందు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏ బలహీనత లేకుండా ఈ రోజులో ఎవరైనా ఉంటారా అని మనకు సందేహం వస్తుంది. ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలామంది ఉంటారు. కాకపోతే కొంతమంది సమయాన్ని బట్టి కొంచెం మారుతూ ఉంటారు. కొంతమంది అమాయకంగా చిక్కుకుంటారు. పదే పదే 4 సార్లు చెప్పే వరకు ఓహో ఇలా చేయాలో ఏమో అనుకొని చేస్తారు. ఆ రకంగా వాళ్ళు కావాల్సిన పనిని మనతో చేయిస్తారు. అట్లానే మనం మంచి పనులు చేసినా కూడా వెంటబడి ఊరికే దాన్ని విమర్శిస్తూ అది మంచి పని కాదు అన్నట్టుగా మన చెవిలో ఊదేవాళ్ళు కూడా ఉంటారు. అలా చెప్పగా చెప్పగా ఒక్కోసారి మన మీద మనకే ఒక సందేహం వస్తుంది. అలా సందేహం వస్తే పెద్దవాళ్లను అడిగి తెలుసుకోవాలి. వాళ్ళు మంచిది అని చెప్తే చెయ్యాలి. ఎవరి మీదైనా మనకు వీళ్ళేదో మనల్ని తప్పుదారిలో లాగుతున్నట్టున్నారే అని సందేహం వస్తే వాళ్ళ మాటలు అస్సలు బుర్రకెక్కించుకోవద్దు.
వాళ్ళు చెప్పిన పనులు చేయొద్దు. ఇది కలియుగం, తొందరగా మనం గందరగోళంలో పడిపోతుంటాం. ఎవరైనా సరే ఈ విషయాలన్నీ తెలుసుకొని ఎవరు ఏది చెప్పినా వెంటనే నమ్మకూడదు. వాళ్ళు ఆడమన్నట్టల్లా ఆడకూడదు. 4 సార్లు ఆలోచించి అవసరమైతే పెద్దలను, అనుభవజ్ఞులను అడిగి తెలుసుకొని నిజంగా మంచి విషయమే అయితే చేయాలి. అంతే తప్ప ఒకళ్ళు చెప్పారు కదా అని అడుగు ముందుకు వేయకూడదు. తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.